రాజంపేట అన్నమయ్య జిల్లా జెండా మారలేదు, నమ్మకాలు మారలేదు. కానీ ఓదార్చే వ్యక్తి కోసం 4 దశాబ్దాల నిబద్ధత వెనుక విషాదం దాగి ఉంది. డిబిఎన్ పల్లె అరుంధతి వాడకు చెందిన టీడీపీ వార్డు సభ్యుడు పెంచలయ్య ఇటీవల పక్షపాతంతో మంచాన పడినప్పటి నుంచి నన్ను తలిచే నాయకుడు ఉన్నాడా అనే ప్రశ్నలోనే బతుకుతున్నాడు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి బాధితుడి గురించి తెలుసుకున్న వెంటనే బుధవారం ఆయన్ని ప్రత్యక్షంగా పరామర్శించేందుకు ఆయన ఇంటికి చేరుకున్నారు. మాటలు పలకలేని స్థితిలో ఉన్న పెంచలయ్య మేడా బాబుని చూసి కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. నువ్వు ఒంటరివి కాదు, పార్టీలో నీలాంటి వాళ్లే బలమైన గుండె అని మేడా బాబు ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఆర్థిక సాయం అందించడంతో పాటు ప్రభుత్వ పింఛన్ అవసరమైన సహాయాల కోసం తాను స్వయంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
గౌరవనీయులు శ్రీ గార్లపాటి పెంచలయ్య గారు గత 40 సంవత్సరాలుగా పార్టీ కోసం ఎంతో సేవ చేశారు. తెలుగుదేశం పార్టీకి అంకితమైన వ్యక్తి, ఒక గొప్ప కార్యకర్త. ఈ పార్టీని నమ్ముకొని ఈ పార్టీ కోసం ఎనలేని సేవ చేసిన వ్యక్తిగా ఇక్కడ అందరూ కూడా చెప్తున్నారు, నాయకులంతా కూడా నాకు వివరిస్తున్నారు. అట్లాగే ఆయన వార్డు మెంబర్గా కూడా పనిచేశారు. అలాంటి ఒక వ్యక్తి ఈరోజు దయనీయమైన స్థితిలో ఇక్కడ పెరాలసిస్ వచ్చి అన్న చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇక్కడ ఉండడం నిజంగా కూడా మా మనసుని కలిచివేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున ఆయనకు ఏ సాయానికైనా చేయడానికి కూడా మేము ముందుకొచ్చాం. ప్రస్తుతం ఆయనకు అత్యవసర ఖర్చుల కోసం కొంత డబ్బును కూడా అందజేశాం. రాబోయే రోజుల్లో మా తరపున అట్లాగే ఆయన ఒక ఉత్తరం రాసి ఇచ్చారు నాకు. ఈ ఉత్తరాన్ని తెలుగుదేశం పార్టీ కూడా పంపుతున్నాం. మా తరపున కావచ్చు, అట్లాగే తెలుగుదేశం పార్టీ తరపున కావచ్చు, ఆయన అన్ని విధాలా ఆదుకోవడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. నేను ఒక్కటే అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నాయకులను కార్యకర్తలందరినీ కూడా ఒకే నా మనవి, దయచేసి గార్లపాటి పెంచలయ్య గారిని మీరు ఇతోధికంగా సాయం చేసి అందరూ కూడా ఆదుకోండి. చాలామంది డబ్బున్నవారు ఈ పార్టీలో ఉన్నారు. 10 మంది సాయం చేస్తే ఇలాంటి వ్యక్తులు ఎప్పటికి కూడా బాధపడే పరిస్థితి రాదు. మీతో పాటు నా వంతు కూడా నేను సాయం చేస్తాను. అట్లాగే పార్టీ తరపున కూడా అన్నగారికి సాధ్యమైనంత మేర సాయం చేసేదానికి కృషి చేస్తాను. ఆయన వైద్య ఖర్చులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఆయన జీవనానికి కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని పత్రికాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తూ, రాజంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మనవి చేస్తూ, దయచేసి గార్లపాటి పెంచలయ్య గారిని మీ శక్తి వంచన లేకుండా ఆదుకోండి అని కూడా మరొక్కసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.